Hi, hello, welcome to our channel. ఈరోజు మనము స్వీట్ షాప్ స్టైల్ Chegodilu చేసుకుందాము. మూకుడు పెట్టుకున్న దీంట్లో 1 కప్పు వాటర్ యాడ్ చేస్తున్నా. 1 కప్ వాటర్ అయితే మీరు దేనితోనైనా గ్లాస్తో, కప్తో, దేనితో తీసుకున్న 1 కప్ వాటర్కి 1 కప్పు మైదా అనమాట. దీంట్లో కొద్దిగా వామ, ఒక హాఫ్ టీ స్పూన్ సాల్ట్, ఎక్కువ కావాలంటే ఎక్కువ వేసుకోండి, కొద్దిగా పసుపు, కొద్దిగా కారం, కొన్ని నువ్వులు, 1 టీ స్పూన్ బటర్. ఇది 1 కప్ మైదా. ఇట్లా ఊరికే కాకుండా కొద్దిగా దీన్ని ప్రెస్ చేసి తీసుకోవాలి. బాయిల్ అవుతున్నాయి కదా, కొద్ది కొద్దిగా మైదా వేసుకుంటూ కలుపుకుందాము. ఇలా మిక్స్ చేసుకున్న తర్వాత దీని మీద మనం మూత పెడతాము. ఒక 10 మినిట్స్ మూత పెట్టుకుందాం. కొంతసేపు ఒక 10 మినిట్స్ అట్లా మూత పెట్టుకుందాం. ఇదిగోండి, ఒక 5 మినిట్స్ ఇలా మూత పెట్టిన తర్వాత ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని మళ్ళీ ఒక 5 మినిట్స్ దాన్ని మూత పెట్టి ఉంచుదాం. ఇప్పుడు మూత తీసి ఇప్పుడు ఇది మనం ప్లేట్లోకి వేసుకొని మంచిగా సాఫ్ట్ అయ్యే వరకు, ఇప్పుడు కొద్దిగా చల్లారిన తర్వాత దీన్ని బాగా సాఫ్ట్ డవ్ చేసుకోవాలి. అవసరం అనుకుంటే కొంచెం వాటర్ కూడా మీరు యాడ్ చేసుకోవచ్చు. ఇదిగోండి, ఇంత సాఫ్ట్గా అయిపోవాలన్నమాట. ఉండలు అస్సలు ఉండొద్దు, ఎందుకంటే దాంట్లో ఒక్కొక్కసారి ఆయిల్ వేసినప్పుడు పేలే ఛాన్సెస్ కూడా ఉంటాయి కదా. అందుకని కొంచెం కూడా ఇది లేకుండా చేసి, ఉండలు లేకుండా చేసి కొంచెం తీసుకుందాం మనము. ఇట్లా దీన్ని కూడా మళ్ళీ కొద్దిగా ఇట్లా కొంచెం కొద్దిగా చేస్తే చాలా బాగా వస్తుంది. ఇది చపాతీలు చేసేదే. ఇప్పుడు దీని మీద ఇట్లా మనం పీట మీద కానీ దీని మీద కానీ, లేకపోతే మీరు దాంట్లో మురుకుల దాంట్లో కూడా వేసి చేసుకోవచ్చు, కానీ దానికంటే ఇదే బాగుంటుంది. ఇదిగోండి, ఇట్లా అన్నీ రెడీ చేసి పెట్టుకోవాలి. ఇప్పుడు ఆయిల్ పెట్టేసి వచ్చాను నేను, ఫ్రై చేసుకుందాం. ఆయిల్ హీట్ అయింది, ఇంకా కొద్దిగా కావాలి. చూడండి, ఎప్పుడైనా వేయంగానే కొంచెం కదలాలన్నమాట. ఇట్లా విడివిడిగా కానీ వేయంగానే కదపొద్దు, కొంచెంసేపు ఆగి తర్వాత కదపాలి. మీడియం ఫ్లేమ్లో అయితే బాగా మంచి కాలుతాయి. మంచి కలర్ వచ్చే వరకు వేయించుకుందాం. నేను కలర్ ఏమి యాడ్ చేయలేదు, న్యాచురల్గా ఉన్నాయి. మీకు ఇష్టమైతే రెడ్ కలర్ యాడ్ చేసుకోవచ్చు. ఇదిగోండి మంచి కలర్ వచ్చినాయి కదా, ఇప్పుడు తీసేసుకుందాం. ఇదిగోండి మన Chegodilu రెడీ అయిపోయినాయి. ఇదిగోండి మన Chegodilu రెడీ అయిపోయినాయి. చూడండి ఎంత క్రిస్పీ క్రిస్పీగా ఉన్నాయో. మీరు కూడా ట్రై చేయండి. ఇవి అందరు చేసేదే, కాకపోతే ఒక్కొక్కరి చేతిలో చేంజ్ అంతే, కానీ చాలా బాగుంటాయి. మీరు కూడా ట్రై చేయండి. ట్రై చేసి ఎలా వచ్చాయో చెప్పండి. అలాగే ఒక సబ్స్క్రైబ్ చేయండి, ఒక లైక్ చేయండి, ఒక షేర్ చేయండి. Thank you.